పాడేరులో నియోజకవర్గం ఎన్నడూ లేని విధంగా చతుర్ముఖ పోరుకు తెరలేచింది. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు నడియాడిన గడ్డ రానున్న ఎన్నికల్లో కురుక్షేత్ర సంగ్రామాన్ని తలపించనుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అధికార ప్రతిపక్ష పార్టీలో మారిన సమీకరణాల్లో భాగంగా చూస్తే అధికార వైసీపీ అభ్యర్థిగా ప్రస్తుతానికి మత్స్యరాస విశ్వేశ్వరరాజు ఎన్నికల బరిలో ఉన్నారు. అదే సమయంలో ఇప్పటి వరకు అదే వైసీపీలో ఉండి పార్టీని వీడి కాంగ్రెస్ కండువా కప్పుకున్న మాజీ ట్రైకార్ చైర్మన్ శతక బుల్లిబాబు తాజాగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచారు. తెలుగుదేశం పార్టీ విషయానికొస్తే కిల్లు వెంకట రమేష్ నాయుడు అభ్యర్థిత్వాన్ని అధిష్టానం ఖరారు చేసింది. ఈ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి రెబల్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలవడానికి ముందుకు సాగుతున్నారు. పాడేరు నియోజకవర్గం నుండి గతంలో వైసీపీ, టీడీపీ పార్టీలో ఉన్నవారే ఇప్పుడు ప్రత్యర్థులుగా ఎన్నికల్లో నిలవనున్నారు. అదే సమయంలో వైసీపీ నుండి విశ్వేశ్వరరాజు, టీడీపీ నుండి రమేష్ నాయుడు, టీడీపీ రెబల్ అభ్యర్థి ఈశ్వరి భగత సామాజిక వర్గానికి చెందిన వారు కాగా, వైసీపీని వీడి కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నికల బరిలో నిలిచిన బుల్లిబాబు నియోజకవర్గంలో మరో బలమైన కొండదొర సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. మరో విషయం ఏమిటంటే ఇక్కడ ఇందులోనూ ఎవరినీ తక్కువగా చూసే పరిస్థితి లేదు. కావున రానున్న సార్వత్రిక ఎన్నికలు పాడేరులో తీవ్ర ఉత్కంఠకు తెరలేపాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.